అధికారులని నీ గుప్పెట్లో హస్తగతం చేసుకుని అధికారుల్ని ప్రజాస్వామ్య పాలనాయుతంగా కాకుండా రాజరికయుతంగా వాళ్ళని గుప్పెట్లో పెట్టుకుని పాపం అధికారులు ఎంతో మానసిక ఒత్తిడికి లోనే ఉంటారని నేను భావించాను. మరి ఆ రోజు మా సామాజిక వర్గం చెప్పినటువంటి సుధాకర్ గారిని చంపించావు. మరి సుధాకర్ గారు ప్రజలకి సేవ చేయాలి. పబ్లిక్ సర్వీసులు మేము అందరం రాజకీయ నాయకులు అవ్వచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవ్వచ్చు, పబ్లిక్ సర్వెంట్స్ ప్రభుత్వం ఏదైతే నిధులు ఇవ్వాలో ఆ నిధులు కేటాయించాలి. మరి ఆ రోజు కరోనాకు సంబంధించి సేవ చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో ఆయన మాస్కులు అడిగితే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామంటూ అతన్ని చచ్చిపోయే వరకు తీసుకెళ్ళి చంపినటువంటి వ్యక్తివి నువ్వు. నీ మీద హత్య హత్యాయత్నం, హత్యలు అనేకమైన కేసులు మేము పెట్టడానికి ప్రయత్నించినా కానీ ఆ రోజు మా సామాజిక వర్గానికి చెందినటువంటి దాదాపు ముప్పై మందిని నువ్వు చంపేశావు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతానికి ప్రయత్నం చేసాం, కేసులు కట్టలా. మరి హత్యానేరం పెడతానికి ప్రయత్నం చేసాం, కేసులు కట్టలా. మరి అక్కడ అనంతబాబు మా సామాజిక వర్గానికి చెందినటువంటి డ్రైవర్ని చంపి ఇంటికి పార్సిల్ చేస్తే అతన్ని తీసుకొచ్చి నువ్వు ఎమ్మెల్సీ ఇచ్చావు. మరి నీవు అసలు ఏ రకంగా నువ్వు ఫోర్ ట్వంటీ కాదు, ఇక దాని మీద ఇంకేమన్నా సెక్షన్లు ఉంటే డబుల్ ఫోర్ ట్వంటీలు త్రిబుల్ ఫోర్ ట్వంటీలు పెట్టాల్సినటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. chandrababu naidu గారు మరి మాట మీద నిలబడే వ్యక్తి. హామీలు ఏవైతే ఇచ్చున్నారో గడిచిన రోజులు ఐదు నెలల కాలంలో మేము అధికారంలో వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు ప్రజలకు ఇచ్చిన హామీలను ఒకటొకటొకటొకటి నెరవేరుస్తూ వచ్చాం. సూపర్ సిక్స్ హామీల్లో దీపావళికి దీపం టూ పథకం రూపంలో గ్యాస్ బండలు మొదలుపెట్టాం. అదేవిధంగా పెన్షన్ ఇచ్చాం. అదేవిధంగా ల్యాండ్ యాక్ట్ నువ్వు ఏదైతే నువ్వు ఈ పేద ప్రజల స్థలాలను దోచుకోవడానికి మరి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చావో ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తీసివేసి చట్టంలో దాన్ని నిర్మూలించాం. అదేవిధంగా ఈ రోజున మళ్ళీ బడ్జెట్లో తల్లికి వందనం, అమ్మకు ఒడి, అమ్మ అమ్మ అమ్మఒడికి సంబంధించినటువంటి వాటికి బడ్జెట్ కేటాయించాం. మరి ఇంకేంటి నువ్వు కాకమ్మ కబుర్లు చెప్తూ నీ హయాంలో గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక దొంగ రేషన్ కార్డులు సృష్టించి ప్రజలకు అందరికీ తీసేసి వైసీపీ గూండాలైనటువంటి కొంతమంది పేర్లు లక్షలాదిగా జాయిన్ చేసి ఆ లెక్క చెప్తా ఉన్నావు. ఆ లెక్కకి సరైనటువంటి లెక్క విచారణ జరుగుతూ ఉంది. తప్పనిసరిగా రేషన్ కార్డులో అవినీతి పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తీసేస్తాం. నిజాయితీగా మరి ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చినట్టు హామీల్ని chandrababu గారు నెరవేరుస్తారని చెప్పేసి ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రకంగా chandrababu naidu గారి మీద నీచమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఫోర్ ట్వంటీ అని ఆ ఎడాపెడా మాట్లాడితే మాత్రం ఆ మాటలు కూడా మాట్లాడే పరిస్థితి నీకు ఉండకుండా ఈ రాష్ట్రాన్ని నుంచి బహిరంగంగా పారదోలుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చాలా సిగ్గుసేటండి. శాసన మండలి అంటే పెద్దల సభ.
ప్రజా ఉపయోగమైనటువంటి అంశాలని శాసనసభలో ప్రవేశపెట్టి సభలో ఆమోదించిన తర్వాత శాసన మండలికి పంపించి అక్కడ ఉన్నటువంటి శాసన మండలిలో సభ్యులు ఈ సమాజంలో అనేకమైనటువంటి విభాగాల్లో మేధావులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని శాసన మండలికి పంపిస్తే వాళ్ళు శాసనసభలో చట్టసభలో ఏదైతే ఆమోదించి వచ్చిందో దాని మీద కూడా చర్చలు జరిపి ఒకవేళ అందులో ఏమన్నా పొరపాట్లు ఉన్నాయేమో అని చెప్పేసి ఆ పొరపాట్లు చర్చించాల్సినటువంటి గౌరవమైనటువంటి శాసన మండలిలో జగన్మోహన్ రెడ్డి వందమాగదులు అంటారు తన అనుచరులు, వైసీపీకి సంబంధించినటువంటి ఆ క్రిమినాలజీ వంట పట్టుకున్నటువంటి వ్యక్తులు ఎమ్మెల్సీలుగా సభ్యులుగా ఉండటం దురదృష్టకరం. ఎంత దురదృష్టకరం అంటే ఈ రాష్ట్రంలో మహిళల పట్ల అత్యంత నీచమైనటువంటి భాషా పదప్రయోగాలు ఉపయోగిస్తూ సోషల్ మీడియాల్లో సాక్షాత్తు నందమూరి తారక రామారావు గారి పుత్రిక chandrababu naidu గారి భార్య భువనేశ్వరి గారిని అవమానించినటువంటి సంఘటన ప్రపంచం యావత్తు కూడా గమనించింది. అటువంటి వ్యక్తులపై అంటే వాళ్ళని అవమానించినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకుంటుంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అంటే ఈ యొక్క వైసీపీకి సంబంధించిన నాయకులు సోషల్ మీడియాలో కానీ లేకపోతే బహిరంగం కానీ మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినటువంటి తీరుని వెనకేసుకొస్తూ ఆమోదిస్తూ శాసన మండలిలో మాట్లాడుతున్నారంటే శాసన మండలిలో వీళ్ళని సస్పెండ్ చేయాలి. సాక్షాత్తు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డి కుటుంబాన్ని, అంటే రాజశేఖర రెడ్డి భార్య విజయలక్ష్మిని, అదేవిధంగా కూతురు షర్మిలని కూడా నీ తండ్రి ఎవరో నీకు తెలియదు, మరి నువ్వు రెడ్డి ఎలా అవుతావు అని మాట్లాడినటువంటి ఆ యొక్క వాళ్ళని ఏమనాలి? వాళ్ళు హంతకులతోనూ ఈ అత్యాచారం చేసినటువంటి వ్యక్తులతో సమానమైనటువంటి నీచమైన వ్యక్తుల్ని, అట్లాంటి వ్యక్తులతో సమానం వాళ్ళు. వాళ్ళు చేసింది అదే, క్యారెక్టర్ అసాసినేట్ చేసి మహిళల్ని రోడ్డు మీద తిరగనీయకుండా చేయాలి. ఒక త ఒకడు అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన తల్లిని తన చెల్లిని కూడా ఆ రకంగా అల్లరి చేయండి అని పెంపొందించి అలా మద్దతుదారులని కూటమి ఒక కూడబలుక్కుని చేసినటువంటి చర్యల్ని మళ్ళీ నిస్సిగ్గుగా శాసనమండలిలో సపోర్ట్ చేయండి అని ఇవాళ జగన్మోహన్ రెడ్డి పంపించడం జగన్మోహన్ రెడ్డి యొక్క అతని క్యారెక్టరు ఇవాళ ప్రజలందరికీ కూడా అర్థమైంది. వాళ్ళు శాసనమండలి అడగటం కూడా ప్రజలకి కనువిప్పు. ఇప్పుడు అతను ఓటు బ్యాంకు వాస్తవంగా అతనికి ఏదో నాకు ఎంత ఓటు బ్యాంకు ఉంది, నేను ఇంత పర్సంటేజ్లో ఉన్నాను, నేను మరలా అధికారంలోకి వస్తాను అంటున్నాడు. అతను గత ఐదు సంవత్సరాల్లో చేసిన పొరపాట్లే ఇవాళ అతను అధికారం నుంచి దూరం చేశాయి. ఇప్పుడు అధికారం పోయినా కానీ అతని ఆలోచనని విరమించుకోకుండా అతని యొక్క క్రిమినల్ సైకాలజీని ప్రయోగిస్తూ ఈ రాష్ట్ర ప్రజలను అవమానపరుస్తూ మాట్లాడిస్తూ ఉన్నాడు శాసనమండలిలో. ఇక రాబోయే రోజుల్లో ఈ పదకొండు డిజిట్లు కూడా ఉండే పరిస్థితి వైసీపీకి ఉండదు. వైసీపీ ఇక ఆ వైసీపీ పార్టీ నిజంగానే అసలు అతని పార్టీ కాదని ఆ రోజు రఘురామకృష్ణ గారు అన్నారు. కాబట్టి అతనికి బాధ్యత లేదు. కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి వైసీపీ వైసీపీ మద్దతుదారులు అందరూ కూడా ఈ రాష్ట్రం విడిచిపోయి ఎక్కడో ఒక ద్వీపానికి పారిపోతారని చెప్పేసి నేను భావిస్తాను.